నమస్తే అండి, నా పేరు రాణి అండి. నందిగామ మండలం, ఎన్టీఆర్ జిల్లా, రామిరెడ్డిపల్లి విలేజ్ మాది. తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్గా మనం ఈ గ్యాక్ ఫ్రూట్ అనేది సాగు చేయడం జరుగుతుంది. దీని పేరు జిఏసి గ్యాక్ అంటారు. దీన్ని కూరగా యూజ్ చేసుకోవచ్చు, జ్యూస్గా యూజ్ చేసుకోవచ్చు. కూర చేసుకోవాలంటే లెమన్ ఎల్లో కలర్లో ఉన్నప్పుడు మీరు కూర చేసుకోవాలండి. దీన్ని జ్యూస్గా రెగ్యులర్గా ఒక గ్లాస్ జ్యూస్ తాగితే మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. ఇది కలర్స్ వచ్చేసండి, మనకి రెగ్యులర్ ఫ్రూట్ వచ్చేసి రెండు కలర్స్ మారుతుంది, లేకపోతే మూడు కలర్స్ మారుతుంది. ఇది నాలుగు కలర్స్ మారుతుందండి. ఫస్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్, సెకండ్ కలర్ వచ్చేసి ఎల్లో, థర్డ్ కలర్ వచ్చేసి ఆరెంజ్ కలర్లోకి మారుతుంది. ఫుల్ రెడ్ కలర్ వచ్చిన తర్వాత మనం జ్యూస్ చేసుకోవడానికి ఉపయోగపడుతుందండి. లెమన్ ఎల్లో స్టేజ్లో ఉన్నప్పుడు కట్ చేసుకొని కూర వండుకొని తింటే మీరు నాన్ వెజ్ తిన్న దానికంటే ఎక్కువగా హ్యాపీ ఫీల్ అవుతారు. గ్యాక్ ఫ్రూట్ జ్యూస్ని ఏ విధంగా తయారు చేసుకోవాలంటే ఫస్ట్ దీన్ని మధ్యలో కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత లోపల రెడ్ కలర్ సీడ్స్ ఉంటాయి. ఆ సీడ్స్ పైన రెడ్ కలర్ దాన్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. లోపల రె ఎల్లో కలర్ది ఆరా ఉంటుంది. ఆ ఆరా మొత్తం తీసి పక్కన పెట్టుకొని మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంత మందికి క్వాంటిటీ చూసుకొని ఒక గ్లాస్లో వేసుకోవాలండి. తర్వాత మీరు షుగర్ అయితే మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ కానీ పంచదార కానీ బెల్లం కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. షుగర్తో పాటు లెమన్ కూడా యూస్ చేసుకోవాలి. మీ ఇష్టం, మీ టేస్ట్కి తగ్గట్టు ఎలా అయినా వాడుకోవచ్చు. ఒక కేజీ పండు జ్యూస్ వచ్చి పది మందికి వస్తుందండి. ఎక్కువ తాగకూడదు. ఒక గ్లాస్ జ్యూస్ రెగ్యులర్గా తాగండి. మీకు క్యాన్సర్కి, కంటి చూపుకి, హెయిర్ గ్రోత్కి ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు మార్నింగ్ ఒక ఒక నాలుగు ఇడ్లీ తినే బదులు దీన్ని ఒక గ్లాస్ జ్యూస్ తాగండి, చాలా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. దీన్ని ఒకసారి వాడి చూడండి.